హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి నేను ప్రొవిజన్ షాప్కి వెళ్ళాను. పిల్లలకి ఏం కొనాలి అన్న ఆలోచనతోటి ఏం చేశానంటే, ఇదిగోండి బఠానీ ప్యాకెట్ అన్నమాట. ఇవి వచ్చేసి వేయించిన బఠానీ. ఇదివరకు పెద్ద షాప్ ఉండేది టంగుటూరులో, కానీ ఇప్పుడు తీసేశారన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఈ ఫాస్ట్ ఫుడ్లు వచ్చిన తర్వాత పాపం బఠానీలు శనగలు కొనేవాళ్ళు తక్కువైపోయారు. ఎక్కువ వర్షాకాలం అప్పుడు ఇంట్లో అమ్మ వచ్చేసి చిన్నప్పుడు మాకు ఇలా బఠానీలు తీసుకొచ్చేది అనమాట. ఒక కిలో కానీ అట్లా తీసుకొచ్చేది, హాఫ్ కిలో కానీ. కానీ ఇప్పుడు వచ్చేసి నేనైతే ఒక పావు కిలో తీసుకున్నాను. అయితే పిల్లలకి ఇవి తీసుకొచ్చానండి బఠానీలు. ఈ బఠానీల్లో చాలా విటమిన్స్ ఉన్నాయి కాబట్టి పిల్లలకి చాలా మంచి ఫుడ్ అన్నమాట ఇది. వేయించిన బఠానీలు మీరు కూడా పిల్లలకి తీసుకొచ్చి పెట్టండి, ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టండి. ఇంకోటి వచ్చేసి ఇదిగోండి శనగలు తీసుకొచ్చాను, వేయించిన శనగలు అన్నమాట. వీటిలో కూడా చాలా పోషకాలు ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇలాంటి ఫుడ్డు పిల్లలకి ఇంట్లోకి తీసుకొస్తే మొదట్లో పిల్లలైతే ఏంది ఫుడ్ మాకు వద్దనేవాళ్ళు. సార్ నేనేం చేశానంటే ఇంకా కొన్ని ఇంట్లో చేయటం కూడా మానేశాను అన్నమాట. అంటే బయట ఫుడ్ కొనటం కానీ తర్వాత ఇంట్లో అలాంటివి కూడా మానేసేటప్పటికి ఇక ఏమీ లేక ఇంట్లో ఇంకా తప్పక తినాల్సిన పరిస్థితుల్లో తింటున్నారన్నమాట. సో కాబట్టి కొన్ని కొన్ని పరిస్థితుల్లో క్లిష్టమైన ఆరోగ్యకరమైన తినటం మంచిది కాబట్టి నేను ఈ విధంగా పిల్లలకి అలవాటు చేస్తున్నానండి. ఏదైనా మనమే అలవాటు చేస్తాము. ఫస్ట్ ఏదో తీసుకొచ్చి పెట్టినప్పుడు ఇంకా అదే వాళ్ళు అదే కావాలంటారు. అంటే అది మంచి ఫుడ్డా పిచ్చి ఫుడ్ అని వాళ్ళకి తెలియదు. కాబట్టి మనం పెట్టే ఫుడ్ మంచిదై ఉండాలని మనం పిల్లలకి పెట్టాలి. ఇంకోటి వచ్చేసి ఇవి బాదం అండి, జీడిపప్పు అయితే తీసుకోలేదు నేను. ఇంకోటి వచ్చేసి ఎండు ద్రాక్ష. ఇది వచ్చేసి రోజుకు ఒక 10 పప్పులు తీసుకుంటాం అన్నమాట ఒక్కొక్కరివి. ఇవి వచ్చేసి కేవలము 4 గింజలే తీసుకోండి. ఇది వచ్చేసి ఎక్కువ ఈ బాదం అనేది మెదడు పనితీరు మీద బాగా పనిచేస్తుంది అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రోజుకి 4 గింజలు మాత్రమే తినాలి, పప్పులు మాత్రమే తినాలి. ఎందుకంటే వీటిలోకి వచ్చేసి ఎక్కువ వేడి చేసే గుణం కూడా ఇందులో ఉంది. కాబట్టి ఉన్నాయి కదా నానబెట్టాం కదా అని ఎన్ని పడితే అన్ని తినకూడదు. వేడి శాతం కూడా మన బాడీలో టెంపరేచర్ పెరిగిద్ది అన్నమాట. అందుకని రోజుకి 4 గింజలు మాత్రమే తీసుకోవాలి, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా, అంతకుమించి ఎక్కువ తీసుకోకూడదండి. ఇంకా ఎండు ద్రాక్ష కూడా ఏంటంటే ఏది ఎక్కువ తీసుకున్నా తక్కువ తీసుకున్నా బాడీ తీసుకోదండి. అందుకని రోజుకు ఒక 10 పప్పులు, 10 ఎండు ద్రాక్ష తీసుకుంటే సరిపోతుంది. ఇంకోటి వచ్చేసి ఎండు ద్రాక్ష కూడా కొంచెం నల్లగా ఉంది చూడండి. ఇది వచ్చేసి కొంచెం ఎక్కువ మంచిదన్నమాట. కొంచెం తెల్లగా ఉంటుంది కదా, ఇది ఇలాగ ఉంటుంది కదండి, అవి వాటిల్లో కొంచెం కెమికల్స్ ఏ కలుపుతారంట. అందువల్ల వచ్చేసి సహజ సిద్ధంగా ఎండింది ఇదని కాబట్టి నేను ఇదే తీసుకున్నాను. నల్లగా ఉంటే ఉంది, మంచి పోషకాలు ఉంటాయి కదా. తెల్లంగా ఉన్న వాటిలో ఏముంటుంది, బీ కాంప్లెక్స్ మొత్తం పోయి మనం ఈ బీ కాంప్లెక్స్ ట్యాబ్లెట్స్ వేసుకోవడం తప్పితే ఇంకేం ఉండదు. అంటే ఈరోజు నేనేం తీసుకొచ్చాను మా పిల్లలకి ఇంట్లోకి అనేది మీకు చూపిస్తున్నాను. అంటే మీకు అనుకోవచ్చు ఇవేంటి అన్ని పాత చింతకాయ పచ్చళ్ళలా ఉన్నాయి, ఎవరు తింటారు అని అనుకోవచ్చు. కానీ వీటిల్లోనే పోషకాలు ఉంటాయండి. ఇంకోటి వచ్చేసి అటుకులండి. ఇవి అటుకులు తీసుకొచ్చాను. అటుకులు ఎందుకంటే పిల్లలకి వచ్చేసి పాలలో ప్రతిరోజు నానబెట్టి ఉదయాన్నే సాయంత్రం స్నాక్స్ లాగే ఇవ్వచ్చు. తర్వాత మనం పులిహోరలాగా చేయొచ్చు. ఇంకోటి వచ్చేసి పాయసం చేసుకోవచ్చు, అటుకుల పాయసము. ఇంకోటి వచ్చేసి నేనేం చేస్తానంటే అటుకులు పాలల్లో నానబెట్టి కొంచెం బెల్లం వేస్తానండి. ఇంకా అదే వాళ్ళ ఫుడ్ అన్నమాట. నేను అలాగే ఇస్తాను. మీరు ఇంకే విధంగానే ఇచ్చుకోవచ్చు. అయితే చాలా మంచిది అన్నమాట అటుకులు. అటుకుల్లో కూడా 2 రకాలు ఉన్నాయండి. ఇదైతే స్వీట్ అటుకులు కాదు, ఇది నార్మల్ అటుకులే. కాబట్టి రైస్ని బాయిల్ చేసి, అంటే రైస్ని కాదు, మన వడ్లు ఉంటాయి కదా, వడ్లుగానే బాయిల్ చేస్తారు. ఆ తర్వాత మిషనరీ ద్వారా ఎండబెట్టేసేసి దాని మీద పొట్టు తీస్తారన్నమాట. సో కాబట్టి ఇందులో విటమిన్స్ ఎక్కువ కూడా ఉంటాయి. ఇంకోటి వచ్చేసి అరటి పండ్లు అండి. ఈ అరటి పండ్లు వచ్చేసి చాలా పోషకాలు ఉంటాయి, 17 రకాల విటమిన్స్ ఉంటాయి. మనము ఒక్క అరటిపండు తింటే రోజు మొత్తంలో 17 రకాల విటమిన్స్ ఏ దేంట్లో ఉంటాయి అనేది కూడా ఈ అరటి పండులో విటమిన్స్ ఉంటాయి. కాబట్టి రేటు తక్కువ, విటమిన్స్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి అరటికాయ తినటం చాలా శ్రేష్టం అన్నమాట. యాపిల్ కంటే అరటి మిన్న. యాపిల్లో అరటి పండులో ఈక్వల్ ప్రోటీన్స్ ఉంటాయండి, విటమిన్స్ ఉంటాయి. కానీ అది చాలామంది ఉన్న వాళ్ళ అరటి పండు అంటారు, ఏంటి యాపిల్ని. కానీ ఇది వచ్చేసి లేని వాళ్ళ <laughs> అరటిపండు. కానీ అది 20 రూపాయలు పెట్టినా, 25 రూపాయలు పెట్టినా, 30 రూపాయలు పెట్టినా, ఈ అరటిపండుకు వచ్చి 5 రూపాయలు పెట్టినా, 10 రూపాయలు పెట్టినా రెండు ఈక్వలేనన్నమాట. కాబట్టి మనకి పోషకాలు ఎక్కువ ఉన్న ఆహారము, ధర తక్కువ ఉన్న ఆహారాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో కాబట్టి నేనైతే ఇలాంటి ఫుడ్ని ఈరోజు మీకైతే పరిచయం చేస్తున్నాను. అందరికీ తెలుసండి, కానీ ఇలాంటి వాటి వల్ల ఏంటంటే మనకి ఫైబర్ ఉంటుంది ఎక్కువ వచ్చేసి, పీచు పదార్థం అనేది ఎక్కువ ఉంటుంది అన్నమాట. జీర్ణ వ్యవస్థ బాగుంటుంది ఇలాంటి ఫుడ్డుల్లో. ఇంకా నాన్ వెజ్ అలాంటి వాటిలో అయితే చాలా ఇబ్బంది అన్నమాట. కాబట్టి ఈ పానీపూరులని అవి అని ఇవన్నీ అంటే మసాలాలు ఎక్కువ వాడతారు కాబట్టి గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఎక్కువ వస్తుంది. ఆల్మోస్ట్ చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చేస్తున్నాయి. ఇంకోటి వచ్చేసి మొన్న రీసెంట్గా విన్నది ఏంటంటే ఆయిల్ 6 సంవత్సరాల అమ్మాయి మెచ్యూర్ అయిందని చెప్పి నేను విన్నాం అన్నమాట. అంటే హార్మోన్స్ని ఇవి బ్యాలెన్స్ చేయలేక ఆ విధంగా జరుగుతూ ఉంటాయి శరీరంలో. కాబట్టి మనం తినే ఫుడ్కి మన శరీరంలో ఉన్న హార్మోన్స్కి చాలా లింకప్ ఉందండి. కాబట్టి మనం తినే ఆహారం చాలా చాలా జాగ్రత్తగా తినాలి. ఈ తినే ఆహారం ఏంటంటే ఎక్కువ నాన్ వెజ్ తినటం వల్ల ఏంటంటే ఎక్కువగా మృదుభావం, మృదు స్వభావం లేకుండా కొంచెం క్రూరమైన స్వభావం ఉంటుంది అన్నమాట ప్రతి మనిషిలో. కాబట్టి నాన్ వెజ్కి దూరంగా ఉండటం మేలు. ఇలాంటి మంచి ఫుడ్ తీసుకోవటం శ్రేష్టము. ఓకే అండి, thank you అందరికీ. బాయ్.